హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధరణి, అమ్మ మీకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రుద్ర మీ వల్ల బాధపడితే నేను మిమ్మల్ని తల్లి చెల్లి అని మర్చిపోవాల్సి వస్తుంది అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంది. జానకి గారు పిల్లల్ని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతారు. రేఖ కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. తన వెనకే సుశీల గారు, ప్రతాప్ గారు వెళ్తారు. విక్రమ్ రుద్రాని రూమ్లోకి తీసుకుని వెళ్ళగానే రుద్రాని విక్రమ్ని పట్టుకుని ఏడుస్తుంది. విక్రమ్కి రుద్రాని బాధ అర్థమై తలపై చేయి వేసి అలాగే ఏడవనిస్తాడు. గుండెల్లో భారమంతా తగ్గే వరకు. క్రాంతి వచ్చి రుద్రాని పిలవబోతే విక్రమ్ వద్దని కళ్ళతోనే సైగ చేస్తాడు. అప్పుడే అక్కడికి వసు, రంగమ్మ, కిషోర్ వస్తారు. రుద్రాని బాధను చూసి విక్రమ్కి, క్రాంతికి, వసుకి, రంగమ్మకి, కిషోర్కి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. రుద్రానికి తన తల్లి ఫోటో కింద పడేయటం, తండ్రి బాధ చూడటం, తనని అవమానించడం అన్నీ కళ్ళల్లో ఒక్కొక్కటిగా మెదులుతాయి. గుండెల్లో మెలిపెట్టినట్టు ఉంటుంది. అలా చాలాసేపు ఏడ్చింది. ఇంకా ఏడిస్తే మంచిది కాదని విక్రమ్ రుద్రాణిని దూరం జరిగి బెడ్పై కూర్చోబెడతాడు. రంగమ్మ మనసులో నన్ను క్షమించమ్మా, ఈ గొడవకి అంతటికీ కారణం నేనే అని ఏడుస్తుంది. క్రాంతి వాటర్ తీసుకొచ్చి ఇస్తాడు. రుద్రాణి వద్దు అని తల అడ్డంగా ఊపుతుంది. విక్రమ్ కోపంగా చూస్తాడు. రుద్రాణి తాగేస్తుంది. ఇంకా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. విక్రమ్, క్రాంతి చెరోవైపు కూర్చుని కళ్ళు తుడుస్తారు. రుద్రాణి ఇద్దరిని చూస్తుంది. ఇద్దరు కంట్రోల్ అన్నట్టు చూస్తారు. క్రాంతి రంగమ్మ వైపు చూసి, ఆంటీ మీ బుగ్గ కందిపోయింది, ఆగండి ఆయింట్మెంట్ చేస్తాను అని తన రూమ్కి వెళ్తుంది. కృష్ణ గారు తన రూమ్కి వెళ్తాడు. తన వెనకే రాము గారు, సాగర్ వెళ్తారు. కృష్ణ గారు అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న బాధ తన్నుకు వస్తుంటే రాము గారిని పట్టుకుని కన్నీళ్లకు పెట్టుకుంటారు. సాగర్ కృష్ణ గారి భుజంపై చేయి వేస్తాడు. రాము గారు నన్ను క్షమించరా, వాళ్ళకి బదులు నేను చెప్తున్నాను, నేను కనీసం ఆపలేకపోయాను. కృష్ణ గారు నువ్వు నన్ను క్షమించడం అనడం ఏంటిరా, అలా అనకు. రాముగారు రేయ్ కంట్రోల్ రా అని బెడ్పై కూర్చోబెడతాడు. సాగర్ వాటర్ తీసుకొచ్చి ఇస్తాడు. కృష్ణగారు వాటర్ తాగేశాక రాముగారు రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన ధరణి, జానకి గారు, కౌసల్య గారు జరిగిన దానిని తలుచుకుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కోపంగా రూమ్లోకి వెళ్తుంది రేఖ. తన వెనకే సుశీల గారు, ప్రతాప్ గారు వెళ్తారు. కోపంగా వెళ్ళిన రేఖ రూమ్ని చిందరవందరగా చేస్తుంది. సుశీల గారు, రేఖ ఆగు, బేబీ కంట్రోల్. రేఖ, ఎలా మమ్మీ, నా పరువు మొత్తం పోయింది, మీ అమ్మ కొట్టింది, అది చాలన్నట్టు ఆ విక్రమ్ కూడా కొట్టాడు, ఇదంతా ఆ రుద్రాని వల్లే, దాన్ని చంపేయాలి, విక్రమ్ని పెళ్లి చేసుకోవాలి, ఇదే నా టార్గెట్ అని బెడ్పై కోపంగా కూర్చుంటుంది. ఓకే బేబీ, ముందు నువ్వు కూల్ అవ్వు అని సుశీల గారు ప్రతాప్ గారు కూర్చొని కంట్రోల్ చేస్తారు. క్రాంతి వెళ్ళాక రుద్రాని అలాగే ఏడుస్తూ విక్రమ్ చేతిని పట్టుకుని భుజంపై తలపెట్టి ఏడుస్తూ నిద్రలోకి జారుకుంటుంది. క్రాంతి వచ్చి వసు ఇది ఆంటీకి పెట్టు అని ఆయింట్మెంట్ ఇస్తాడు. వసు అలాగే అని చెప్తుంది. రంగమ్మ, అయ్యో మీకెందుకమ్మా శ్రమ, నేను పెట్టుకుంటాను. వసు, ఏం కాదాంటీ ఇలా రండి అని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని మందు రాస్తుంది. కిషోర్ రంగమ్మ పక్కన నిలబడతాడు. క్రాంతి రుద్రాని దగ్గరికి వచ్చి రే బంగారం నిద్రపోయిందా అని తల నిమురుతాడు. విక్రమ్ అవును అని చేతిని తీసుకుపోతాడు. కానీ రుద్రాని విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. కొంచెం గట్టిగా ట్రై చేస్తుంటే క్రాంతి రే వద్దురా, తనకి డిస్టర్బ్ అవుతుంది. విక్రమ్ ఏం చేయలేక కామ్ అవుతాడు. క్రాంతి, మీ బంధం జన్మజన్మలకి ఒకరిచే ఒకరు వదలకుండా ఇలాగే కలిసి ఉండాలిరా అని మనసులోనే అనుకుంటున్నాడు. వసు, కిషోర్, రంగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతారు. విక్రమ్, రే నువ్వు కూడా వెళ్ళు. క్రాంతి, లేదురా నాకు వెళ్ళాలని లేదు, నేను ఇక్కడే ఉంటాను అని సోఫాలో కూర్చొని తలని వెనక్కి వాల్చి అలాగే నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ రుద్రాణిని డిస్టర్బ్ కాకుండా భుజంపై వాలిన తలని తీసుకొని ఒడిలో పడుకోబెట్టుకుంటాడు. విక్రమ్ కూడా సరిగా కూర్చొని పిల్లోకి ఆనుకొని నిద్రపోతాడు. మధ్యాహ్నం ఎవరు భోజనం చేయరు. సాగర్ ధరణి బలవంతంగా తినిపిస్తాడు. తాను ప్రెగ్నెంట్ కాబట్టి. జానకి గారు పిల్లలకి తినిపిస్తారు. పిల్లలు తిన్నాక జానకి గారు రూమ్లోకి తీసుకెళ్తుంది. జై నానమ్మ, పిన్ని ఎందుకు ఏడుస్తుంది? జానకి గారు ఏం లేదురా, మీరు పడుకోండి అని పడుకోబెడుతుంది. అలా సాయంత్రం వరకు గడిచిపోతుంది.